శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తాళ్లవలస కూడలి సమీపంలో జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం నుంచి విజయనగరం వెళ్తున్న ఆర్టీసీ బస్సు రహదారి ప్రక్కన ఆగి ఉండగా లారీ బలంగా ఢీకొట్టి కొంత దూరం ఈడ్చుకెళ్లింది. అదుపు తప్పిన ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సు వెనుక భాగం నుజ్జైంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని, బస్సులో ఏ ప్రయాణికుడున్నా ఊహించని పరిణామం చోటు చేసుకునేది ఈ ప్రమాదం చూసిన వారంతా అంటున్నారు. ఆర్టీసీ అధికారులకు సమాచారం అందడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చొరవ తీసుకోవడంలో భాగంగా మరో బస్సు సహకారంతో పక్కకు తీశారు. ఏ ప్రాణాపాయం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తాళ్లవలస కూడలి సమీపంలో జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం నుంచి విజయనగరం వెళ్తున్న ఆర్టీసీ బస్సు రహదారి ప్రక్కన ఆగి ఉండగా లారీ బలంగా ఢీకొట్టి కొంత దూరం ఈడ్చుకెళ్లింది. అదుపు తప్పిన ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సు వెనుక భాగం నుజ్జైంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని, బస్సులో ఏ ప్రయాణికుడున్నా ఊహించని పరిణామం చోటు చేసుకునేది ఈ ప్రమాదం చూసిన వారంతా అంటున్నారు. ఆర్టీసీ అధికారులకు సమాచారం అందడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చొరవ తీసుకోవడంలో భాగంగా మరో బస్సు సహకారంతో పక్కకు తీశారు. ఏ ప్రాణాపాయం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తాళ్లవలస కూడలి సమీపంలో జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం నుంచి విజయనగరం వెళ్తున్న ఆర్టీసీ బస్సు రహదారి ప్రక్కన ఆగి ఉండగా లారీ బలంగా ఢీకొట్టి కొంత దూరం ఈడ్చుకెళ్లింది. అదుపు తప్పిన ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సు వెనుక భాగం నుజ్జైంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని, బస్సులో ఏ ప్రయాణికుడున్నా ఊహించని పరిణామం చోటు చేసుకునేది ఈ ప్రమాదం చూసిన వారంతా అంటున్నారు. ఆర్టీసీ అధికారులకు సమాచారం అందడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చొరవ తీసుకోవడంలో భాగంగా మరో బస్సు సహకారంతో పక్కకు తీశారు. ఏ ప్రాణాపాయం లేకపోవడంతో.
అది ఇక్కడ క్రాస్ చేసాడు మనోడు. ఖాళీగా ఉన్న ఎవడు అన్న రాబండి.